హాయ్ అండి అందరికీ, welcome back to Loki vlogs. ఈరోజు మనము స్ట్రీట్ స్టైల్లో స్ప్రింగ్ రోల్స్ చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. చూసారా ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో. ఈ కరకరలాడే స్ప్రింగ్ రోల్స్ని టమాటా కెచప్తో తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. ఒకసారి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఫస్ట్ దీనికి కావాల్సినవి, ముందుగా నేనైతే చికెన్ స్ప్రింగ్ రోల్స్ని చేద్దాం అనుకుంటున్నానండి. దానికి ఒక 200 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను. ముందుగా చికెన్ని తీసుకుని ఫ్రిడ్జ్లోన ఒక 3 లేదా 4 గంటలు పెట్టండి. అలా అయితే చిన్న చిన్న పీసెస్లో వచ్చేస్తాయి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఏంటంటే ఒక పావు గంట సేపు ఉడకబెట్టండి, సరిపోతాయి. మనకు ఆ చిన్న స్లైసెస్లో వచ్చేస్తాయి చికెన్ అనేది. అయితే ముందుగా మనకు కావాల్సినవి ఆనియన్, టమోటా, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి. ముందుగా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న చికెన్. ఇప్పుడు మనం స్టఫ్ని ప్రిపేర్ చేసుకుందాం. కళాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఆ అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి మంచిగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి అనుకున్నాక అండ్ టమాటా పండు ఉంది కదా, టమాటా పండు వేసి ఒక 2-3 నిమిషాలు కొంచెం లైట్గా ఫ్రై చేయండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యింది అని వెంటనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని అది చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసి ఒక 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేయండి. దీనిలోని కొంచెం పసుపు, ఉప్పు అనేది వేయండి. కొంచెం వేగంగా చికెన్ అనేది అదే మెత్తపడుతుంది. ఈ చికెన్ని ఎంతలా ఫ్రై చేయాలో అసలు దీంట్లో వాటర్ అనేది ఉండకుండా ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఈ స్టఫింగ్ అనేది ఏంటంటే మోస్ట్లీ ఎక్కువ వెజ్ స్ప్రింగ్ రోల్స్ చేస్తారండి. ఈరోజు నేను చికెన్ స్ప్రింగ్ రోల్స్ చేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇందులో ఈ చికెన్లో వాటర్ అనేది అసలు ఉండే ఉండకూడదు. చూసారా చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి ఎలా వస్తుందో. సో ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి ఒక మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అనేది వేసుకోండి. అది కూడా వేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు కొంచెం సేపు మగ్గనివ్వండి. మన చికెన్ అనేది మగ్గిందో లేదో ఒకసారి చూడండి. చూడండి మొత్తం దానిలో ఉన్న వాటర్ అంతా ఇంకా ఇంకిపోయింది. ఆయిల్ పైకి తేలుతుంది కదండి. సో దీంట్లోకి కొంచెం మిరియాల పొడి అండ్ చాట్ మసాలా వేసుకొని అండ్ ధనియాల పొడి కొంచెం వేసుకొని మొత్తం మంచిగా కలుపుకొని లాస్ట్లోన కొత్తిమీర వేసుకొని ఇంకా దీన్ని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుని మన స్టఫింగ్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు స్ట్రీట్ స్టైల్లో షీట్స్ అనేవి ఎలా తయారు చేయాలో చూసుకుందాం. ఫస్ట్ ఒక కప్పు కార్న్ఫ్లోరు, ఒక కప్పు మైదా అండ్ దాంట్లో కొంచెం లైట్గా సాల్ట్ అండ్ ఎక్కువ వేయొద్దు, కొంచెం సాల్ట్ వేసుకొని ఈ మూడింటిని కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అనేది కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేయండి, మరి అంత పల్చగా కాకుండా మరి అంత చిక్కగా కాకుండా నేను చూపిస్తున్నాను కదా అట్లా కలపండి, సరిపోతుంది.
వాటర్ క్వాంటిటీ ఎలా అంటారా, ఒక కప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు మైదాకి 1.5 వేయండి, సరిపోతుంది. మీరు షీట్స్ వేసే కొద్దీ మీకే అర్థమవుతుంది, ఓకేనా? ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకుని అందులో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని, మన దగ్గర టిష్యూ పేపర్లు ఉంటాయి కదా, మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు ఆయిల్ చూడండి. ఇప్పుడు అందులో ఉన్న పిండి వేయండి. ఎక్సెస్ ఏదైతే పిండి ఉంటుందో అది మళ్ళీ బౌల్లోకి వేసేయండి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికేటట్టు చూసుకోండి. చూసారా, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. షీట్స్ అనేవి అలా వస్తున్నాయి. మీకు మందంగా అనిపించాయి అనుకోండి, కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి, సరిపోతుంది. చూడండి, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో అలాగా కొంచెం ఉడకబెట్టండి, సరిపోతుంది. చూసారా, మంది ఉడికిపోయింది. జస్ట్ ఆ చివరి పట్టుకొని చేతితో తీసేసి ఒక ప్లేట్లోన కొంచెం పిండి అనేది వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ప్లేట్ కంటుకొని రాకుండా ఉండిపోకుండా ఉండడం కోసం. సేమ్ మెథడ్ అండి. సేమ్ మీ దగ్గర పిండి ఉన్నంత వరకు సేమ్ మళ్ళీ ఆయిల్ వేసుకుని మళ్ళీ టిష్యూ పేపర్తో మొత్తం ఆయిల్ అంతా బాగా స్ప్రెడ్ అయ్యేటట్టు పామేసి, అండ్ సేమ్ మళ్ళీ ఒక గరిటెతో పిండేసి సేమ్ ఎక్సెస్ పిండిని మళ్ళీ బౌల్లోకి వేసేయండి. అలాగ మీకు ఎన్ని షీట్స్ వస్తే అన్నీ ప్రిపేర్ చేయండి, సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒకసారి చూడండి. సేమ్ మళ్ళీ ఒక షీట్కి ఇంకో షీటు అంటకుండా ఉండడం కోసం పిండి అనేది చల్లండి. చూసారా, నేను పిండి ఎట్లా చల్లని చెప్తాను. అలా చల్లాము అంటే ఒకదానికొకటి అంటకుండా ఉంటాయి. సో ఇప్పుడు మనము రోలింగ్ చేసుకుందాం. ఒక షీట్ తీసుకొని దానిపైన కొంచెం మన స్టఫ్ రెడీ చేసుకున్నాం కదా, స్టఫ్ వేసి నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేయండి. మీకు ఏంటంటే అవి ఒకదానికి ఒకటి విడిపోకుండా ఉండడం కోసం మైదా అనేది ఉంటుంది కదండి, మైదా అనేది అదే విడిపోకుండా ఉంటుంది. మీకు లాస్ట్లోన మైదా అనేది కొంచెం అంటుకుండా ఉండడానికి కోసం కొంచెం వాటర్ వేసి మైదాని రాయండి, సరిపోతుంది. అస్సలు వేడనంటే వేడవు, ఆయిల్లో వేసినా సరే వేడవు. ఇంకా మిగతా అన్ని రోల్స్ మీ దగ్గర ఎన్ని షీట్స్ ఉంటే అన్ని షీట్స్ని మొత్తం నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు రోల్ చేసాం కదా, వీటిని ఇంకా ఫ్రై చేసుకుందామండి. ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని కొంచెం బాగా హీట్ అవ్వండి. హీట్ అయిన తర్వాత ఒకదానితో ఒకటి స్లోగా వేయండి, విడిపోవు. విడిపోతాయని భయం ఏం పెట్టుకోకండి, ఎందుకంటే మనం మైదా అనేది రాసాం కదా.
చూసారా, ఇలా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ అన్నీ మీ దగ్గర ఎన్ని రోల్స్ ఉంటే అలా చేయండి. మనకి ఇంకా కరకరలాడే చికెన్ స్ప్రింగ్ రోల్స్ రెడీ అయిపోయిండొచ్చు. మనం బయట చాలా అమౌంట్ పెట్టి కొని తింటామండి. దాని బదులు మనం ఇంట్లోనే ఇలా చేసుకుని తినటం చాలా బెటర్ అండి. Thanks for watching. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.